శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీకోసమే గొప్ప శుభవార్తతో నీ ముందుకు వచ్చాను బిడ్డ. కాదనకుండా ఇప్పుడే విను, సంతోషంతో ఎగిరి గెంతేస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నన్ను ప్రాణ సమానంగా ప్రేమిస్తున్నావు కదా, నన్ను ప్రాణంగా ప్రేమించేవారు, నన్ను మనస్ఫూర్తిగా ప్రార్థించే వారిలో నువ్వు కూడా ఒకరివి బిడ్డ. అందుకే తల్లి, ఈరోజు నీకు మంచి శుభవార్తను అందజేస్తున్నాను. నువ్వు చాలా రోజులుగా తీరని కోరిక తప్పకుండా తీరే రోజు ఆసన్నమైందని గుర్తించుకో తల్లి. నాకు ఒకటి ఇస్తే నీకు నూరింతలు ఇస్తాను కదా. అలా సాయిని ప్రాణంగా ప్రేమించి ఉన్నావు. అలాంటి నీకు నువ్వు కోరుకున్నది ఇవ్వకుండా ఉంటానా చెప్పు తల్లి. సాయి అని పిలిచినా, సాయి అని తలిచినా తప్పకుండా పలుకుతాను బిడ్డా. ఎప్పుడు కూడా నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుతాను. సదా నన్ను పిలుస్తున్న నీకు నేను తండ్రినయ్యాను బిడ్డా. నిన్ను నా బిడ్డగా స్వీకరించి నీ కోరికలు తీర్చడమే కాకుండా నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను బిడ్డా. ఎవరు ధైర్యవంతులో వారే నా భక్తులు. పిరికి వాడికి పరమాత్ముడు కూడా దొరకడు. కాబట్టి ఈ సాయి బిడ్డవైన నువ్వు పిరికివానిగా ఉండొద్దు బిడ్డా. ధైర్యంగా గుండెల నిండా నింపుకో. అందరికీ కూడా ధైర్యం ఒకటే. అలాగే ఈ సాయి అందరివాడు. సాయి తండ్రిని ఎప్పుడు నన్ను పిలిచినా నిన్ను నీ కుటుంబాన్ని నువ్వు అడగక ముందే నిన్ను కాపాడుతానమ్మా. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న సమాజం, నీ చుట్టూ ఉన్న కఠిన పరిస్థితులు నిన్ను అల్లరి పెడుతున్నాయి కదా. మనస్ఫూర్తిగా చెప్తున్నాను విను. సాయి అని పిలిచిన నీకు నీ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇప్పటి వరకు నీకున్న పరీక్షలు ఒక ఎత్తైతే ఇక మీద నీకున్న సంతోషం మరొక ఎత్తు. ఇక నీ పరీక్షాకాలం ముగిసిపోయింది బిడ్డ.
అలసిపోయిన నీకు సంతోషకరమైన విశ్రాంతిని నేను కల్పిస్తాను. నీకు సర్వ సౌఖ్యాలు, సకల సంపదలు కల్పిస్తాను. ఎవరైనా సరే వారి భారాన్ని పరిపూర్ణ నమ్మకంతో నాపై ఉంచుతారో నేను అవన్నీ కూడా భరిస్తూ కాపాడుతూ ఉంటాను. సహనంతో కూడిన మౌనానికి మించిన విలువ ఇంకా వేరే ఏది కూడా ఉండదమ్మా. కాబట్టి నేను నీకు చెప్పే మాట ఏంటో తెలుసా? ఎల్లప్పుడూ కూడా సహనంగా ఉండు. కొన్ని కొన్ని సమయంలో మౌనంగా ఉండు. ఆ మౌనం వల్ల అనార్థాలకి అపార్థాలకి పాలు పడకుండా ఉంటావు తల్లి. కనిపించే పంచభూతాలకు అలాగే అతీతమైన సూర్యచంద్రులకు సమానమైన ఈ సాయి రూపం నీకు ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. పిలిస్తే పలికేదే, తలిస్తే హృదయానికి అత్తుకునేలా నీకు చెయ్యందించే నీ సాయినాథుడు ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటానమ్మా. నా మీద నమ్మకం ఉంచిన వాళ్ళకి నేను ఎప్పుడు కూడా అండగా ఉంటాను. ఆ విషయం నీకు కూడా తెలుసు. మనిద్దరి మధ్య కూడా జన్మ జన్మల బంధం ఉందమ్మా, ఎన్నెన్నో జన్మల సంబంధం. అందుకే ఇప్పటి వరకు కూడా నీకు మార్గదర్శకంగా ఉంటున్నాను. నీకు ఒక రక్షకునిగా నువ్వు వెళ్ళే దారిలో మంచి దారి చూపించే శ్రేయోభిలాషిగా ఉంటానమ్మా. నీకు ఎన్ని సమస్యలు చుట్టుముట్టినా సరే నేను ఉన్నాననే ధైర్యం నిన్ను ముందుకు తప్పకుండా నడిపిస్తుంది. నా మాటలు విన్న నీ మనసు తప్పకుండా ప్రశాంతంగా, నెమ్మదిగా, ఊరటగా ఉంటుంది. నీ బాధనంతా కూడా నాపై నమ్మకం మరిపించేలా చేస్తుంది బిడ్డ. నీకొక విషయం చెప్పనా బిడ్డ? ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేము. సమయం కంటే వేగంగా మనసులు మారే మనుషుల మధ్య ఉంటున్నావు. అందరితో ఎలా ఉండాలి, ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. నీ వాళ్ళు ఎవరో నీ వాళ్ళు ఎవరో కాదని తెలుసుకో. నువ్వు చేసే అతిపెద్ద తప్పు అందరినీ నమ్మడం. నమ్మకం మంచిదనమ్మా, కానీ వాళ్ళు నిన్ను బాధ పెట్టినప్పుడు నీ మనసు చివుక్కుమంటుంది కదా. నీకు అది బరువై ఎప్పుడు కూడా నీ మనసుని ఇంకా ఇంకా బాధ పెడుతుంది. అప్పుడు నువ్వు ఏ పని చేసినా నువ్వు ఎందులో కూడా విజయం సాధించలేవు. కాబట్టి ఎప్పుడు కూడా ఎవర్నీ బాధ పెట్టొద్దు. నువ్వు కూడా నిరాశపడకు. ఇప్పుడు కష్టాలు ఉన్నాయి కదా, నేను ఒప్పుకుంటాను తల్లి. కానీ నీ కష్టాలన్నీ కూడా ఇష్టాలుగా నేను మారుస్తాను. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కదా. నీకైన కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ధైర్యంగా ఉండు చాలమ్మా. చూడు బంగారు తల్లి, ఈ లోకంలో కొంతమందికి నువ్వు నచ్చవచ్చు, మరికొంతమందికి నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఈ కాలం అలాంటిదమ్మా, పరిస్థితులు కూడా అలాంటివి. నీకు ఒక రహస్యం చెప్తాను విను. ఈ లోకంలో మంచివారు చెడ్డవారు అంటూ ఎవ్వరూ ఉండరు. మంచి పరిస్థితులు చెడు పరిస్థితులు మాత్రమే ఉంటాయి బిడ్డ.
ఒక్కసారి గమనించు, ఆ పరిస్థితులే మనుషుల్ని మార్చేస్తాయి. ఎవరిని కూడా ఏమీ అనలేము. ఒక్కొక్కరి మనసు ఒక్కొక్కలా ఉంటుంది. కాబట్టి ఎవరి గురించి కూడా నువ్వు పట్టించుకోకు. నీ పని నువ్వు చెయ్యు. అప్పుడు ఆ భగవంతుడు నీకు ఒక మంచి ఫలితాన్ని ఇస్తాడు బిడ్డా. నీ బాబా చెప్పింది అర్థమైంది కదా? ఇక దేని గురించి కూడా ఆలోచించుకో. నీ లక్ష్యంపైనే దృష్టి పెట్టు. మంచిగా ఆలోచించు. మంచిని తలుస్తూ ఉండు. అప్పుడు నీ జీవితం కూడా మంచిగా మారుతుందమ్మా. అర్థమైంది కదా? ఇక నువ్వు కోరిన కోరికలు, అదృష్టం అన్నీ అందిస్తాను తల్లి. నీకైన మంచి రోజులు నేను తీసుకువస్తాను. ఇక ప్రశాంతంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు కూడా పెట్టుకోకు బిడ్డా. విజయాన్ని నీకు అందిస్తాను. నా ఆశీర్వాదంతో అన్నీ కూడా నీ ముందు ఉంటాయి బిడ్డా. ధైర్యంగా ఉండు. అన్నిటినీ కూడా నేను చక్కబెడతానమ్మా. నీ తండ్రి నీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే నేను ముందుకు నడిపిస్తాను. కానీ మనం అనుకున్న విధంగా మనం బ్రతకాలంటే మనం కష్టం చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో చాలా కష్టపడాల్సి వస్తుంది బిడ్డ. అలా కష్టపడితేనే మీరు మంచి గమ్యానికి చేరుకుంటారు. 10 మందిలో గౌరవంగా ఉంటారు. వృద్ధాప్యంలో ఉన్నా సరే ఎవ్వరిపైన కూడా ఆధారపడకుండా చాలా ఆనందంగా ఉంటారు. మరికొంతమందికి ఆదర్శంగా నిలవగలుగుతారు. కాబట్టి ఎప్పుడు కూడా వయసులో ఉండేటప్పుడు కష్టపడడానికి సిగ్గుపడద్దు బిడ్డ. నీకు ఎంత వీలవుతుందో అంతవరకు కష్టపడు. ఆపై విజయం తప్పక వరిస్తుందమ్మా. ఇక నుంచి అన్నీ కూడా శుభాలే అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.